వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. రాజకీయ పార్టీలకు నిధుల విషయమై, ముఖ్యంగా electoral bonds విషయంలో బీజేపీపై నోటికొచ్చిన ఆరోపణలు చేసి నానా రచ్చ చేసింది కాంగ్రెస్, అలాగే కాంగ్రెస్ సానుభూతి పరులు. దీనికి సంబంధించి వాళ్ళు చేసిన ఆరోపణలకు సంబంధించి బీజేపీ ఎంపీ Nishikant Dubey వాళ్ళ పరువు తీసి నడి వీధిలో నిలబెట్టాడు. అసలు ఏమైంది అనుకుంటున్నారా? చెప్తాను. చెప్పడానికంటే ముందు ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారో లేదో చెక్ చేయండి, చేయకుంటే వెంటనే చేసేయండి. ఇక విషయంలోకి వస్తే 1950ల చివరి నుంచి 1969 వరకు కంపెనీలు పొలిటికల్ డొనేషన్లు ఇవ్వడాన్ని నిషేధించిన చట్టం అమల్లో ఉంది. అయితే Tata iron and steel company Congress పార్టీకి గణనీయమైన డొనేషన్లు ఇచ్చింది. 1950 నుంచి 69 వరకు పొలిటికల్ డొనేషన్స్ ఇవ్వకూడదు అనే చట్టం ఉన్నా Tata iron and steel company Congress పార్టీకి ఘనమైన డొనేషన్లు ఇచ్చింది. అయితే టాటా స్టీల్ కంపెనీకి చెందిన జయంత్ లాల్ అనే ఒక షేర్ హోల్డర్ 1957లోనే బాంబే హైకోర్టులో కేసేశాడు. కంపెనీ నిధులను రాజకీయ డొనేషన్లకు ఉపయోగించడం చట్టవిరుద్ధమని, షేర్ హోల్డర్ల అనుమతి లేకుండా చేయడం తప్పని అతని ఆరోపణ. ఈ కేసులో డిఫెన్స్గా టాటా కంపెనీ చైర్మన్గా jrd Tata హైకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసి కాంగ్రెస్కి విరాళాలు ఇచ్చింది కంపెనీ షేర్ హోల్డర్ల ఇంట్రెస్ట్ మరియు బిజినెస్ రక్షణ కోసమే అని చెప్పారు. అంటే అప్పటి రాజకీయ పరిస్థితుల్లో కాంగ్రెస్ అధికారంలో ఉండడం వల్ల బిజినెస్కి రక్షణ కావాలని, ఆ బిజినెస్ రక్షణ కోసమే ఇచ్చామని టాటా అంగీకరించారు. అప్పటి జస్టిస్ చావ్లా వ్యాపారవేత్తలు రాజకీయ పార్టీలకు డొనేషన్స్ ఇవ్వడంపై తీవ్ర విమర్శలు చేశారు. అయినా అదే పద్ధతి తర్వాత కాలంలో కూడా కొనసాగింది. రాజకీయ పార్టీలకు డొనేషన్స్ విషయంలో 1969లో రాజ్యసభలో జరిగిన చర్చలో హైకోర్టుకి టాటా ఇచ్చిన అఫిడవిట్ చర్చకొచ్చింది. ఆ సందర్భంలో మంత్రి ఫక్రుద్దీన్ అలీ మొహమ్మద్ మాట్లాడుతూ మొత్తం కంపెనీల అకౌంట్స్లో చూపించిన అనగా ఒక రికార్డెడ్ డొనేషన్స్లో కాంగ్రెస్కి 2 కోట్లకు పైగా, స్వతంత్ర పార్టీకి 46 లక్షలు, అయితే బీజేపీ మాతృ పార్టీ అయిన జనసంఘకు కేవలం 1 లక్ష మాత్రమే వచ్చిందని, అయితే రికార్డు కాని డొనేషన్స్ లెక్క తెలీదు అని మంత్రి సభకు తెలిపారు. అలా ఓపెన్గా వ్యాపారవేత్తలను పరోక్షంగా బెదిరిస్తూ విరాళాలు తీసుకున్న అదే కాంగ్రెస్ మరియు దాని సానుభూతి పరులు ఇప్పుడు బీజేపీని electoral bonds విషయంలో విమర్శించడం విచిత్రంగా ఉంది, మీకు అనిపించట్లే వింతగా అని అడిగారు. కాంగ్రెస్ తమ పార్టీ నిధులు ఎలా సేకరించేదో అప్పటి ప్రముఖ పాత్రికేయులు కుల్దీప్ నయ్యర్ రాసిన వ్యాసం గతంలోనే మన దాంట్లో వీడియో కూడా చేశాం. కుల్దీప్ నయ్యర్ తన రాసిన వ్యాసంలో పూర్తిగా 100% నిజమని ఈ సంఘటన ద్వారా రుజువు అవుతుంది. కుల్దీప్ నయ్యర్ వ్యాసం చూడని వాళ్ళు ఖచ్చితంగా చూడండి, దీనికి సంబంధించి మన ఛానల్లో ఉంటుంది. ఇక టాటా వంటి ఒక గొప్ప వ్యాపారవేత్త హైకోర్టులో అఫిడవిట్ ద్వారా ప్రభుత్వ వేధింపుల నుంచి రక్షించుకుందని రాజకీయ పార్టీకి డొనేషన్స్ ఇచ్చాము అని చెప్పారు. అంటే వ్యాపారవేత్తల నుంచి డొనేషన్స్ తీసుకోవడం నిషిద్ధమని, అప్పటికి అమల్లో ఉన్న చట్టానికి వ్యతిరేకంగా congress party donations తీసుకుందని స్పష్టమవుతుంది. దీనిపై రాజ్యసభలో చర్చ జరిగినా ఇందిరాగాంధీ ప్రభుత్వానికి ఏం కాలేదు. అంతకుముందు చట్టానికి వ్యతిరేకంగా డొనేషన్స్ తీసుకున్న నెహ్రూ పాలనకు కూడా ఏం కాలేదు, హాయిగా పాలన సాగించారు. అదే అటువంటి సంఘటన ఈ కాలంలో అలా జరిగి ఉంటే మోడీ మీద, బీజేపీ మీద తోడేళ్లలాగా పడిపోయి ఉండేవారు. అవునా కాదా? మీరు చెప్పండి. మీ అభిప్రాయం కోసం వెయిట్ చేస్తా కామెంట్ సెక్షన్లో. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మోర్ వీడియోస్ కోసం R voice, R voice political ప్రతిరోజు చెప్తున్నానండి, మన ఛానల్స్ అంటే మీ ఛానల్స్. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మాకు చాలా చాలా బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. ఈ మధ్య కామెంట్స్ చాలా తగ్గుతున్నాయి. ఇలా చేయడం ద్వారానే మన వీడియోస్ వైరల్గా మారుతాయి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఈ ఛానల్ ఆర్థికంగా నిలబడటంలో మీరు మీ బాధ్యత అనుకొని మాకు సహాయం చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.